భూమిని అమ్ముకుంటే ఏదో డబ్బులు వస్తాయి అప్పంతా తీర్చేసి చనుకున్నాడు వెళ్ళి భూమి అమ్మేదానికి ప్రయత్నిస్తే వైకాపా నాయకుడు ఎమ్మెల్యే వైకాపా ఎమ్మెల్యే అతను బినామీ పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు ఆరు నెలలు కష్టపడ్డాడు పాపం భూమి వస్తుంది రాల ట్రైన్ ముందల దూకి చనిపోయాడు తల్లి అది తెలుసుకున్న ఇంట్లో అందరూ ఆత్మహత్య చేసుకున్నారు ఇంకెన్ని ఆత్మహత్యలు జరగాలి తల్లి మనందరం మేలుకోవాలా దళితులను కూడా వదిలిపెట్టలేదు వాళ్ళ సొంత పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అనంత బాబు గారు అతని దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం కొట్టి చంపేసి సవాన్ని డోర్ డెలివరీ చేశారు అతనికి అతనికి జగన్ ఇచ్చిన ఏంటో తెలుసా ఎమ్మెల్సీ పదవి అదే అనంత బాబుని ఇలాంటి సభ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే కూర్చోబెట్టించుకుంటారు రివ్యూ మీటింగ్ జరిగితే ముఖ్యమంత్రి గారి ఇంట్లో కూర్చుని ముఖ్యమంత్రి గారు ఆఫీస్ లో కూర్చుని రివ్యూలు చేస్తున్నారు అనంతబాబు ఇంకా ఎంతమంది చనిపోవాలమ్మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏనాడని ఒక దాడి జరిగిందా ఒక మైనార్టీ సోదరు పైన దాడి జరిగిందా ఒక దళితుడి పైన దాడి జరిగిందా ఒక బీసీ సోదరు పైన దాడి జరిగిందా లేదా లేదు బాబు గారు లక్ష్యం ఒక్కటే కులం మతం ప్రాంతం తెలీదు తెలుగు వాళ్ళు ఎక్కడన్నా హాయిగా ఉండాలి అభివృద్ధి చెందాలి అన్ని రంగాల నంబర్ వన్ ఉండాలి అందుకే ఆనాడు మనకు ఎలాంటి లోటు లేకుండా పరిపాలించారు తల్లి దయచేసి ఇది అందరం గుర్తు పెట్టుకోవాలని ఈ సభను కోరుతున్నా ఎందుకంటే మళ్ళీ వస్తారు తల్లి పేటిఎం బ్యాచ్ మళ్ళీ వస్తారు తల్లి కరకట్ట కమలాసన్ మళ్ళీ మాయ మాటలు చెప్పేదానికి వస్తారు తల్లి పాపం ఇప్పుడు ఆయన తెలుసు ఎటుకో ఓడిపోతున్నాడని అందుకే రంగంలోకి ఒక చెల్లెమంది దింపాడు ఆ చెల్లమను ముందలు పెట్టి వెంకల నుంచి నాటకాలు ఆడుతున్నాడు తల్లి దాని చేసి ఆ మాయ మాటలు నమ్మద్దని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుతున్నాం డోర్ టు డోర్ వస్తే ఎన్ని అడగండి తల్లి ఎందుకు పెంచారు మీరు కరెంటు ఛార్జ్ ఎందుకు మీరు దళితులు చంపారు బీసీలు చంపారు ముస్లింలు జంపారుని అడగమని సభాముఖంగా కోరుకుంటూ ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికి నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకంగా మన గ్రామానికి వచ్చే గల డ్రైనేజ్ సమస్య తీవ్రంగా ఉంది మన ఇంటి మురికి నీళ్ళు వేరేళ్ళ ఇంటి ముందలు ఆగుతుంది పొద్దున్నేసి వాళ్ళకి మనకి గొడవ అవునా కదా తల్లి మగవాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతారు మీరే పాప గొడవలకు దిగాల్సి వస్తుంది ఆగుతుంది మళ్ళీ అక్కడ ఒక గొడవ అందుకమ్మా దీనికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్ నిమ్మకూరు అంటే అన్న ఎన్టీఆర్ గారి సొంత ఊరు స్వగ్రామం నిమ్మకూరులో నేను మంత్రిగా ఉన్నప్పుడు భూగర్భ డ్రైనేజ్ చేసే తల్లి ఆ భూగర్భ డ్రైనేజ్ చేస్తే ఈరోజు ఒక్క దోమలు ఎత్త ఊర్లో చాలా అద్భుతంగా ఉంటది సో మళ్ళీ భూగర్భ డ్రైనేజ్ మన దుగ్గిరాల గ్రామంలో ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను కృష్ణమ్మ ఇక్కడి నుంచి పెద్ద దూరంగా లేదు కానీ నీటి సమస్య తీవ్రంగా ఉంది పైప్ లైన్ వేస్తాం ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖామిస్తున్నాం అమ్మా తెలుగుదేశం పార్టీ అంటేనే రోడ్లేస్తాం మీకు తెలిసిందే ఇంక ఎన్డీఏ అందరూ కలిసి కట్టుకున్నాం తప్పనిసరిగా మంగళగిరి నుంచి తెనాలి రోడ్డు కానివ్వండి లోపల ఉన్న రోడ్లు కానివ్వండి ఈ రోడ్లు కూడా రిపేర్ చేసి మెరుగైన రోడ్లు వేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం అందరికి నేను హామీ ఇస్తూ దయచేసి అందరు రికార్డ్ చేసుకోండి నేను చెప్పింది ప్రతి అక్షరం రికార్డ్ చేయండి ఎందుకు చెప్తున్నానంటే ఐదు సంవత్సరాల నేను వచ్చి చూడతా వీడియో మళ్ళీ ఓపెన్ చేయి చూడమ్మా ఆనాడు ఇచ్చిన ప్రతి హామీ నేను నిలబెట్టుకున్నాను అది నాకున్న చిత్తశుద్ధ నేను చెప్తాను తల్లి రిజిస్టర్ చేయాలని కోరిక ఉంది బాబు గారు మన జరిగిన జేఓ బీసీ సభలో హామీ ఇచ్చారు పట్టాలని రిజిస్టర్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం మన ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలో ఆ ప్రక్రియ మేము పూర్తి చేస్తాం హైదరాబాద్ లో ఉన్న హాస్పిటల్కి మళ్ళీ రెండు నెలల లోపలికి పట్టు ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది మొదటి వంద రోజుల్లో మీరు రేషన్ కార్డు తిరిగి మీకు ఇప్పిస్తాం ఓకేనమ్మా చెల్లమ్మా నెంబర్ తీసుకుంటాను అన్నా లోన్లు లేవు ఆటోలు కార్లు అలాంటివి ఏవైనా దేనికమ్మా లోన్లు ఆటో లోన్స్ అవి ఏం చదువుకున్నావు నేను టెన్త్ ఏం చదువు అనుకుంటున్నావు ఏ లోన్ వస్తే బ్యాంకులో ఆటో అయితే కళదామని అన్నా అమ్మా గతంలో బీసీ కార్పొరేషన్ ఉండేది ఎస్సీ కార్పొరేషన్ ఉండేది డామాషా ప్రకారం నిధులు కేటాయించాం ఇన్నోవాలు కొనుక్కోవాలన్నా లోన్ ఇచ్చాము జేసీబీ కొనుక్కోవాలన్నా లోన్ ఇచ్చు అంటే స్వయం ఉపాధి చాలా అవసరం అని ఆనాడు పరిగణలు తీసుకుని అనేక కార్యక్రమాలు చేశాం కానీ ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన కట్ చేశారు నిధులు కేటాయించారు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే దామాషా ప్రకారం ఉపకులాల వారిగా కార్పొరేషన్ నిధులు కేటాయించి మన కోసం ఖర్చు పెట్టే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది నిరుద్యోగులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకొస్తాం మంగళగిరికి ప్రత్యేకంగా కంపెనీలు తీసుకొచ్చే బాధ్యత నాది పెద్ద సార్ సమస్య ఆయన వారు బరియల్స్ చేసుకోవాలంటే చాలా ప్రాబ్లమ్ ఉంది సార్ టుగురాల మొత్తంలో దగ్గర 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 ఇరవై సంఘాలు ఉన్నాయి సార్ చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ ఆ బిరీలు ఏర్పాటు చేయగలిగితే మేలుగా మేము చేస్తాం సార్ రోడ్లు ఇక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ముస్లిం సోదరులకి క్రైస్తవులకు ఉన్న ఇబ్బంది సమస్య నాకు ఐడియా ఉంది ఇది ఇక్కడ కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య అందుకే దామాషా ప్రకారం భూములు అవసరం భూములు కొనుగోలు చేసి ఏర్పాటు చేయాలి ప్రహరీ గోడ కూడా కట్టాల్సిన అవసరం ఉంది ఆ భూములు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అది తప్పనిసరిగా మన ప్రభుత్వం చేపడుతుంది సార్ థ్యాంక్ యూ సార్ సూపర్ సిక్స్ పెట్టాం ఆ సూపర్ సిక్స్ కి ఎలాంటి అభ్యంతరాలు లేకుండా అందరికీ అందజేయగలుగుతామా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ నాడినా ఇలాంటి కటింగ్ బిజినెస్ పెట్టామా అలాంటిది ఎప్పుడు మనకి ప్రభుత్వం జరగలేదు ఎప్పుడు జరగకుండా ఉండాలని అంత పూర్తి చేయలేము ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుండే అప్పులు చేసి సంక్షేమం చేస్తున్న తల్లి దానివల్ల ఏమవుతుందంటే ప్రతి వ్యక్తి పేరు అప్పు అనేది ఆ అప్పు తీర్చే దానికి కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు మన ఆర్టీసీ ఛార్జీలు పెంచుతున్నారు ఎన్ని పెంచుతున్నారు అది కూడా సరిపోట్లా అందుకే ఇప్పుడు కటింగ్ మాస్టర్ ఏం చేస్తున్నారు కొత్త కొత్త షరతులు పెట్టి మన ఇబ్బంది పెడుతున్నారు గతంలో ఎట్లయితే షరతులు లేకుండా సంక్షేమం అందజేసామో ఆ విధానం మన అమలు చేసే బాధ్యత మన ప్రభుత్వం ఉన్నాయి వాటిని కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ నాలుగేజ్ బెడ్స్ ఏమున్నాయన్నా అది మీరు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత